బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ పాదయాత్ర నేటితో ముగిసింది. వేములవాడ నియోజకవర్గం మేడిపల్లిలో ప్రారంభమైన ఈ యాత్ర అగ్రహారంలో ముగిసింది. karimnagar పార్లమెంటు పరిధిలోని ఆయా మండలాల్లో తిరుగుతూ వివిధ వర్గాలను కలుస్తూ సమస్యలను అడిగి తెలుసుకున్నారు బండి సంజయ్. కేంద్ర ప్రభుత్వం నుండి విడుదలైన నిధులు వివరాలను ప్రజలకు వివరిస్తూ కొనసాగించారు బండి సంజయ్. 6 రోజుల పాటు నిర్వహించిన పాదయాత్రకు మంచి స్పందన వచ్చింది. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మండలం అగ్రహారంలో బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ ప్రజాహిత పాదయాత్ర ముగిసింది. ఈ ముగింపు సభకు పెద్ద సంఖ్యలో కార్యకర్తలు తరలివచ్చారు. సభను ఉద్దేశించి మాట్లాడారు బండి సంజయ్. కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతలపై పలు ఆరోపణలు చేశారు.
రాముల వారి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని బహిష్కరించిన కాంగ్రెస్ పార్టీని ఈ దేశ ప్రజలు స్వాగతించారు. వాళ్ళే బహిష్కరించారు కాంగ్రెస్ పార్టీని. అందుకే కాంగ్రెస్ పార్టీ గాంధీ కుటుంబం నేరుగా ఎన్నికల పోటీ కూడా రాజ్యసభ పోతున్నారు, రాజ్యసభ పోతున్నారు ఇవాళ. కాబట్టి ఎట్టి కోసం పొత్తు అనేది ఉండదు. కోర్టు ఉన్నారు, కేసీఆర్ కోర్టు వాళ్ళు సపోర్ట్ చేస్తారు. కాంగ్రెస్ పార్టీ నుండి కేసీఆర్ కోర్టు, కేసీఆర్ కలిసి బీఆర్ఎస్ పార్టీ నాయకులను కాపాడుకునే ప్రయత్నం. ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల ముందు సేమ్ ఇట్టే అయిపోయింది. ఇదే టీవీలో బ్రేకింగ్ వచ్చింది. కేసీఆర్ వ్యవసాయ, ఆయన అంటే వ్యవసాయ శాఖ మంత్రి, ఇక మౌర్యానికి అవసరం లేదు, ఈయనే వ్యవసాయ శాఖ మంత్రి అయితే అని చెప్పి ఆయనే చెప్పుకున్నాడు. టీవీలో బ్రేకింగ్ ఇచ్చారు. పోతాడు, ఏడ పోతుంది ఇప్పుడు మరి ఏడ ఇంతవరకు ఎప్పుడన్నా పొత్తు పెట్టుకున్నావా మేము? మమ్మల్ని ఓటడానికి
ఈ నెల 10వ తేదీన karimnagar మహాలక్ష్మి టెంపుల్లో ప్రత్యేక పూజలు చేసి మాతృమూర్తి వద్ద ఆశీర్వాదం తీసుకున్న బండి సంజయ్ కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయంలో పూజలు చేసి మేడిపల్లి నుండి ప్రజాహిత పాదయాత్రను ప్రారంభించారు. వేములవాడ, సిరిసిల్ల నియోజకవర్గాల్లోని పలు మండలాల గుండా ఈ యాత్ర కొనసాగింది. నిన్న 5వ రోజు ప్రజాహిత యాత్ర రాత్రి పొద్దుపోయే వరకు జోరుగా సాగింది. యాత్రకు అడుగడుగునా ప్రజలు బ్రహ్మరథం పట్టారు. గంభీరావుపేట, ముస్తాబాద్ మండల కేంద్రాలతో పాటు పలు గ్రామాల్లో ఈ యాత్ర కొనసాగింది.
గారు, ఆయన పేరు కల్వకుంట్ల అజయ్ రావు. ఏం చేసిందంటే కేసీఆర్ సార్కు ఎన్టీ రామారావు టికెట్ ఇయ్యలే. ఒక ఇంత డ్రామా, కేసీఆర్ సార్ పెద్ద డ్రామా. ఇప్పుడు చెప్తే కదా, భాష మార్చాడు, వేషం మార్చాడు, ఇక చచ్చిపోయాడు గిట్నే మాట్లాడతాడు. ఇక రేపు వస్తే మాట్లాడు. ఇక నమ్మించి ఆయన గిట్నే పిట్ట కథలు చెప్పే, మాయ మాటలు చెప్పే, తెలంగాణ యాస భాష అనే మీతో ఓట్లు గుద్దిసుకుంటే మీకు కొంప ముంచే పీకే అయిపోయా. ఒక్కొక్కరి పేరు మీద 1,20,000 అప్పు చేసి పీకే, ఇక మళ్ళీ ఫామ్ లో తాగికొట్టాడు. ఆయనకి ఏం నష్టం? ఆయనకి ఏం నష్టం చెప్పక్క? ఆయనకు కేసీఆర్కు టికెట్ ఇయ్యంటే సంకలేసుకొని పోయిన అజయరావును సంకల అజయరావు వేసుకొని పోయి సార్ సార్ అని పేరే అజయరావు పేరు పెట్టిండు. 21 రోజు నాడు పేరు పెడతాం కదా, పేరు పెట్టిండు అజయరావు అని పేరు పెట్టి మళ్ళా సంకలు వేసుకొని ఎన్టీ రామారావు పోయి సార్ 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 నువ్వు అంటే నాకు చాలా అభిమానం సార్, నువ్వు నీ అభిమానంతోనే నా కొడుకు పేరు కల్వకుంట్ల తారక రామారావు పెట్టారు సార్ అన్నాడు.
బండి సంజయ్ యాత్రతో కాషాయ కార్యకర్తల్లో జోష్ నిండింది. ఒకవైపు హిందుత్వ ఎజెండా, మరోవైపు కేంద్ర ప్రభుత్వ పథకాలు, ప్రధానమంత్రి చేపడుతున్న కార్యక్రమాలను వివరిస్తూ ముందుకు సాగారు. పాదయాత్రలో భారత్ మాతాకి జై, జై జై శ్రీరామ్ అంటూ నినాదాలు హోరెత్తాయి. ఆయా గ్రామాల్లోని చిరు వ్యాపారులను, చేతివృత్తి వారిని నేరుగా కలిసి యోగక్షేమాలను సంజయ్ అడిగి తెలుసుకున్నారు. వినతి పత్రం రూపంలో ఇచ్చిన సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తానని సంజయ్ వారికి భరోసా కల్పించారు. రానున్న పార్లమెంటు ఎన్నికలకు ఈ యాత్ర బూస్టప్ లాంటిదని కాషాయ సైనికులు అభిప్రాయపడుతున్నారు. ఢిల్లీలో బీజేపీ జాతీయ కార్యవర్గ సమావేశాలతో పాటు ఇతర కార్యక్రమాల్లో పాల్గొననుండడంతో ప్రజాహిత యాత్రకు తాత్కాలికంగా బ్రేక్ వేశారు బీజేపీ జాతీయ నేత ఎంపీ బండి సంజయ్. మలి విడతతో మిగతా ప్రాంతాలు కవరయ్యేలా ఈ యాత్రను కొనసాగించే అవకాశాలున్నాయి.